హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు అంతా చాలా ఒక రకంగా గడిచిపోయింది కదండి అందరికీ. మా ఇంట్లో కూడా అంతే. అందరూ డే అంతా ఉత్కంఠగా టీవీల ముందర గడిపేసాం మనము. కొంతమంది సంతోషాలు, కొంతమంది బాధలు, మిక్స్డ్ ఫీలింగ్స్. మా ఇంట్లో కూడా అంతే. ఈరోజు మనము ఏమీ పోస్ట్ చేయలేకపోయామండి. దానికి కారణం ఈ అందరికీ ఇంట్లో ఉన్న ఈ ఎమోషన్స్ వల్ల మనము టీవీలకి అతుకుని పోయాము. ఇంకేం చేశానంటే కాస్త టైం ఉంది ఇంట్లో నేను మీకు కొంచెం నా వరకు సంబంధించిన కొన్ని మీకు షేర్ చేయాలనుకున్నానండి. అంటే నా వరకు అనేది కాదు, పర్సనల్ ఏం కాదు, అందరికీ ఉపయోగపడేది. నేను అసలే Sunanda's Diaries & vlogs అని పెట్టాను కదండి. డైరీస్ అంటే దినచర్య కదా. ఈరోజు మీకు నేను ఒక కాన్సెప్ట్ని తీసుకొని దాన్ని ఒక వ్లాగ్గా నేను మీకు చెప్పాలనుకుంటున్నానండి. ఏంటంటే ఆ కాన్సెప్ట్ బ్యూటీ. బ్యూటీ అంటే నవ్వు వచ్చేస్తుంది కదండి మీకు. అవునండి, అయినా నవ్వుతున్నారు కానీ ఎవరైనా సరే అందంగా ఉండకూడదని ఎవరైనా అనుకుంటారా అండి? ఎవ్వరూ అనుకోరండి. ప్రతి ఒక్కరు కూడా అందంగా ఉండాలని అనుకుంటారు. ఈ ప్రపంచంలో పుట్టిన ప్రతి జీవి కూడా మనిషే కాదు, ప్రతి ఒక్కటి అందంగా ఉండాలని అనుకుంటాయండి. అలా ప్రతి ఒక్కరు అనుకున్నప్పుడు మనం కూడా అలాగే అనుకుంటాం కదండి. ఇది అండి కేవలం ఆడవాళ్ళకే కాదండి, మగవాళ్ళకు కూడా. అవునా? ముఖ్యంగా ఈ బ్యూటీలో నేను ఈరోజు మీకు స్కిన్ టోన్ గురించి నేను ఏమైనా కేర్ తీసుకుంటున్నానా, ఆ కేర్ ఏమైనా మీకు ఐడియాస్ కానీ సజెషన్స్ కానీ ఉపయోగపడతాయా? అలా అని అందరికీ ఉపయోగపడాలని, అందరికీ ఉపయోగపడకూడదని కూడా కాదండోయ్. ఎందుకంటే ఇదంతా మాకెందుకు చెప్పడం అని అనుకోకూడదు. ప్రతి ఒక్కటి కూడా మనము తెలిసిన మనకి మనం షేర్ చేసినప్పుడు అవి ఇష్టమైన వాళ్ళు రిసీవ్ చేసుకోవచ్చు, ఇష్టం లేని వాళ్ళు వదిలేయచ్చు, అంతే తప్ప నెగిటివ్ కామెంట్స్ అయితే మాత్రం చేయకండి. ఓకేనా అండి? ఇంకా నేను చెప్పాలనుకుంది ఏంటంటేనండి, చాలామంది మనసులో నుండి చెప్పలేకపోతారు కానీ డైరెక్ట్గా అయితే, కానీ మనసులో అయితే మాత్రం మనసులో ఫీలింగ్ ఉంటుందండి అందరికీ అందంగా ఉండాలని. నాకు కూడా ఉంటుంది ఆ ఫీలింగ్. అవునా? నాకు కూడా చాలా చిన్నగా ఉన్నప్పటి నుండి కూడా అలా అని నేనేం పెద్ద అందగత్తెనని కాదండి నేను చెప్పేది. కాకపోతే మనము ముక్కులు, మొహాలు మనము జన్మతః వచ్చినవి, అంటే బర్త్ అవన్నీ మనకి మన పేరెంట్స్, మన గ్రాండ్ పేరెంట్స్, మన జనరేషన్స్ నుంచి వచ్చి ఉంటాయండి. వాటిని మనమైతే ఏం చేంజ్ చేసుకోలేమంటే అవి మన చేతిలో కూడా లేవు కూడా. కాకపోతే ఈ మధ్యకాలంలో ప్లాస్టిక్ సర్జరీస్ వల్ల చేసుకుంటున్నారు కదా మూవీ ఆర్టిస్టులు వాళ్ళు వీళ్ళని, మళ్ళీ మీరు క్వశ్చన్ వేస్తే డెఫినెట్గా ఎస్ అనే అంటాను. కాకపోతే అవి అందరికీ అందుబాటులో ఉన్నాయా? కనీసం మనం అలాంటి ప్లాస్టిక్ సర్జన్ డాక్టర్ దగ్గరికి వెళ్ళి అడగగలిగే స్థితిలో ఉన్నామా? కాబట్టి ఉన్నంతలో మనం ఎలా ఉన్నామో అలాగే యాక్సెప్ట్ చేసుకొని ఉన్న అందాన్ని కాపాడుకొని, అసలు మనసు అందంగా ఉంటే మనం కూడా అందంగా ఉంటామండి. కాకపోతే ఈ ముక్కులు, మొహాలు దానికన్నా మంచి స్కిన్ టోన్ మనం మెయింటైన్ చేస్తే నీట్నెస్ ఇవన్నీ కూడా ప్రధాన కారణాలండి మనం అందంగా కనిపించడంలో. నేను దాని గురించి మీకు ఒక చిన్నగా కొన్ని మాటలు షేర్ చేయాలనుకుంటున్నాను నేను. మా అన్నయ్య గత 24 సంవత్సరాల నుంచి అమెరికాలో ఉన్నారండి. అంటే అప్పటికి నేను 30స్లో కూడా ఉండింటాను, ఉండినండి. అప్పటి నుంచి నాకు మా అన్నయ్య అక్కడి నుంచి కొన్ని బ్యూటీ ప్రోడక్ట్స్, అసలు లిప్స్టిక్ వేసుకోవడం అని నేర్పించిందే మా అన్నయ్య నాకు. తను వెళ్ళాడు 2000 సంవత్సరంలో అమెరికా వెళ్ళాడు. కాబట్టి అప్పటి నుంచి ఈ బ్యూటీ అంటానే, ఈ బ్యూటీలో లిప్స్టిక్ అనేది నా మెయిన్ ప్రియారిటీ అండి. లిప్స్టిక్, నెయిల్ పాలిష్ ఇవంతా కాబట్టి అవి అందాన్ని ఇనుమడింప చేస్తాయన్నమాట ఎవరికైనా సరే. వీటన్నిటికీ తోడు మనం ఏం చేయాలంటానండి, మంచి స్కిన్ టోన్ మెయింటైన్ చేయాలండి. అది ఎలా? కొన్ని ప్రోడక్ట్స్ ఉన్నాయి. ఇప్పుడు బ్యూటీషియన్స్ అంటారు. మా ఇంట్లో అయితే మేము ఎప్పుడు బ్యూటీషియన్స్కి వెళ్ళే అలవాటు లేదండి. బ్యూటీ పార్లర్స్కి వెళ్ళే అలవాటు లేదండి. ఆ బ్యూటీ పార్లర్కి వెళ్ళి వాళ్ళు చేసే మసాజ్కి వాళ్ళకి ఇచ్చే డబ్బుతో మనం ప్రోడక్ట్స్ కొనుక్కొని యూజ్ చేసుకోవచ్చు అన్నది నా అభిప్రాయం. ఇది అందరి అభిప్రాయం ఉండాల్సిన పని లేదండి, ముందే చెప్తున్నాను నేను. అది నా అభిప్రాయం, నా పర్సనల్ ఒపీనియన్ అనమాట. కాబట్టి ఇంట్లో మా అమ్మగారు ఆల్రెడీ ఒక స్క్రబ్ లాంటి పౌడర్ మేము చాలా ఇయర్స్ నుంచి వాడుతున్నాము. ఈవెన్ మేము ఈరోజు మిడ్ 50స్లో ఉండి కూడా ఇలా అంటే ఇతరులు చూసిన వెంటనే పర్వాలేదు వీళ్ళు బాగున్నారని అనిపించుకునేలా ఉన్నాము అంటే కారణం అనేది నేను ఆ బాత్ పౌడరే అంటానండి. అది కూడా నేను మీకు ఒకరోజు వ్లాగ్లో చెప్తాను నేను, how to prepare that bath powder and how to use that అని కూడా నేను చెప్తానండి మీకు. ఈరోజు నేను ముఖ్యంగా మీకు ఏం చెప్పాలనుకుంటున్నానండి అంటే, మా అన్న వాళ్ళు అమెరికా వెళ్ళిన దగ్గర నుంచి పంపించే కానీ వాడే లిప్స్టిక్స్ వాటన్నిటిని పక్కన పెడితే, ఏ లిప్స్టిక్ వాడాలన్నా ఏది వాడాలన్నా ఫస్ట్ మంచి స్కిన్ టోన్ అయితే మనం మెయింటైన్ చేయాలండి. దానికోసమయ్యి మనం ఏం కేర్ తీసుకోవాలి, ఏమైనా ప్రోడక్ట్స్ వాడాలన్న విషయమే కోసమే నేను ఈరోజు ఈ స్పీచ్ ఇస్తున్నానండి మీకు. స్పీచ్ అనగా ఈ మాటలు చెప్తున్నాను మీకు. చూడండి, ఆడవాళ్ళే కాదు మగవాళ్ళు కూడా అందంగా ఉండాలండి. ఇప్పుడు మనం రోడ్స్ పైన చూస్తూ ఉంటాము, చాలామంది కూలి వాళ్ళు, లేబర్స్ అంతా పాపము చాలా హార్డ్ వర్క్ చేస్తూ వాళ్ళు ఎండకంతా ఎండిపోయి వాళ్ళ స్కిన్ అంతా మనకన్నా చాలా చిన్న పిల్లలుగా ఉంటారు. వాళ్ళు ఈవెన్ 30s, 35, 40స్లో ఉన్న వాళ్ళు కూడా ఎంత పెద్దవాళ్ళలా కనిపిస్తూ ఉంటారు. అంటే మంచి నరిష్మెంట్ లేదండి వాళ్ళకి, హెయిర్ కానీ స్కిన్ కానీ. మనము ఈ కొద్దిపాటి జాగ్రత్తలు తీసుకుంటే అన్నీ అందరి వల్ల కాదండి, అందరూ చేసుకోలేరు కూడా. ఎందుకంటే కొంచెం కొనగలగాలి మనము. కొనలేని వాళ్ళకి తీసుకోండి అని చెప్తే వాళ్ళకి మనల్ని హాస్యాస్పదంగానే ఉంటుంది. మనకు వీలున్నంత వరకు ఎవరికి ఇష్టమైతే వాళ్ళు మాత్రమే, నేను పదే పదే చెప్తున్నానండి. నా వరకు నేను కూడా కొన్ని ప్రోడక్ట్స్ వాడతాను. నాకు ఈ మధ్య కాలంలో ఒక 5-6 ఇయర్స్ నుంచి ఇక్కడ మెలాస్మా వచ్చిందండి. మెలాస్మా అంటే మీకు తెలిసే ఉంటుంది, తెలుగులో మంగు అంటారు. అప్పుడు నేను దీని గురించి చాలామంది డాక్టర్స్ కూడా కన్సల్ట్ అయ్యాను, చాలా డబ్బులు కూడా దానికి పెట్టాను, ఆయింట్మెంట్స్ వాడాను. ఆయింట్మెంట్స్ ఎక్కువ వాడడం వల్ల మళ్ళీ ఇక్కడంతా కన్వీనియంట్గా అయ్యేది, చాలా చాలా ఇబ్బందులు పడ్డాను. తర్వాత మా పాప కూడా ఈ మధ్య ఒక 5 ఇయర్స్ నుంచి, మా అన్న వాళ్ళు 25 సంవత్సరాల నుంచి ఉంటే మా పాప 5 ఇయర్స్ నుంచి ఉందండి. పెళ్ళి అక్కడికే మా అమ్మాయి కూడా అక్కడే ఉందన్నమాట. మా పాప ఈ ఫ్రెండ్స్ వలన, గూగుల్లో సెర్చ్ చేయడం వల్ల, ఒకరికొకరు షేర్ చేసుకోవడం వల్ల కొన్ని విషయాలు తెలుసుకుంటారు కదండి పిల్లలు. మా పాప కొన్ని ప్రోడక్ట్స్ పంపించిందండి నాకు. అది మా వియంతురాలతో పంపించింది, తను తీసుకొచ్చినప్పుడు ఇచ్చింది. అవి వాడిన తర్వాత నాకు చాలా బెటర్మెంట్ అనిపించిందండి. అందుకని అవి మీలో ఎవరైనా అలాంటి ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళు కానీ, లేదా మంచి స్కిన్ టోన్ మెయింటైన్ చేయాలనుకుని ఇష్టం ఉన్న వాళ్ళు కానీ ఏమైనా ఫాలో అవుతారేమోనని నేను ఈరోజు మీకు ఆ విషయాలు షేర్ చేయాలనుకుంటున్నానండి. చూడండి, నేను యాక్చువల్గా మా ఇంట్లో ప్రతి ఒక్కరూ అంటే బ్యూటీ కాన్షియస్ కొంచెం ఎక్కువేనండి. మేబీ అది మా పేరెంట్స్ నుంచి వచ్చిందో ఏమో మాకు. మా ఇంట్లో ప్రతి ఒక్కరు ఆడవాళ్ళని కాదు మగవాళ్ళు కూడా ప్రతి ఒక్కరూ బ్యూటీ పైన కొద్దిగా అవగాహన, కొద్దిగా కాన్సన్ట్రేషన్, కొద్దిగా ఇంట్రెస్ట్ కూడా ఉందండి. అలాంటివి ఉన్నప్పుడు మేము చూడండి ప్రతిరోజు మేమైతే నేను కొన్ని ప్రోడక్ట్స్ చూపిస్తాను, లాస్ట్ పిక్ కూడా పెడతానండి. ఖచ్చితంగా ఇది అందరికీ నార్మల్గా అందరికీ దొరికేదే, ఇది మాకు తెలుసు కదా అని మీరు అనుకోవచ్చు, కానీ ఎంతమంది యూజ్ చేస్తున్నారండి మీరు? ఈ మాయిశ్చరైజర్ అయితే మేము రెగ్యులర్గా బయటకు వెళ్ళేటప్పుడు మన స్కిన్కి మొత్తం మన బాడీకి అప్లై చేసుకుంటే చాలా చాలా మంచి నరిష్మెంట్ అండి ఇది. ఇదే కాదు ఏ మాయిశ్చరైజర్ అయినా సరే అనమాట. ఇవి మనం పాతకాలం అసలు మన పెద్దవాళ్ళంతా చెప్పేవాళ్ళండి. అప్పుడు మనము మన వాళ్ళంతా పనులు చేసుకుని వచ్చినప్పుడు పొలం పనులు కానీ అవి ఇవి అంతా నూనె పట్టించుకోండి అని చెప్పి. నూనె అంటే ఏంటంటే ఇన్స్టా అది మాయిశ్చరైజర్ ఒక విధంగా. కాకపోతే ఈ కాలంలో మనం నూనె పట్టించుకుంటే బెడ్షీట్లు పాడవుతాయని, బట్టలు పాడవుతాయని, మన క్లాత్స్కి అంతా అంటుకుంటుందని మనం పట్టించుకోవడం లేదు. ఈ మాయిశ్చరైజర్స్ వల్ల అలాంటి ఇబ్బంది ఏమీ ఉండదండి. Any type of A brand moisturiser మనం తప్పకుండా యూజ్ చేయాలండి. ఇకపోతే రాత్రిపూట మేము ఈ సెటాఫిల్ అనే మాయిశ్చరైజర్ మా ఇంట్లో అందరూ వాడతారండి. ఎవరెవరి రూమ్స్లో వాళ్ళ వాళ్ళ షెల్ఫ్ దగ్గర ఈ మాయిశ్చరైజర్స్ ఇవి ఉంటాయండి. ఇది ఖచ్చితంగా వాడతాం మేము, ఎందుకంటే ఇది చాలా అంటే చాలా నరిష్మెంట్, చాలా సాఫ్ట్గా ఉంటుంది. స్కిన్ చాలా భలే, అంటే ఎటువంటి ఇట్లా పైన స్కిన్ లైన్స్ కానీ అలా ఇప్పుడు మనకు వింటర్ సీజన్లో అంతా కనపడతా ఉంటుంది చూడండి, వైట్గా ప్యాచెస్ లాగా, అట్లా లేకుండా చాలా బాగుంటుందండి. ఇది తప్పకుండా వాడతామండి మేము. పౌడర్ అయితే మాత్రం normal Yardley or Pond's powder వరకేనండి, అది కామన్గా అందరూ వాడేదే కాబట్టి మేము కూడా వాడతాము. వీటన్నిటికన్నా ఇప్పుడు ఇంపార్టెంట్ టాపిక్స్ నేను 2 థింగ్స్ చెప్పాలనుకుంటున్నానండి మీకు. ఎందుకంటే అవి వాడిన తర్వాత నాకు చాలా మటుకు ఆ బ్లాక్ ఈ మంగులాంటి మచ్చలు పోయినట్టు నాకు ఫీల్ అవుతా అనిపిస్తుంది. ఎదుటి వాళ్ళు కూడా రికగ్నైజ్ చేస్తున్నారు. అదండి ఇప్పుడు నేను అవి ఏంటి మీకు చెప్పాలనుకున్నది నాకు చాలా ఇష్టం అండి. చూడండి, నా డ్రెస్సింగ్ టేబుల్ దగ్గరే ఉందండి ఇది. ఇది చూడండి, ఇది మా పాప లాస్ట్ ఇయర్ వచ్చినప్పుడు నాకు ఇచ్చి వెళ్ళింది. నేను గత 1.5 ఇయర్గా వాడుతూ ఉన్నాను, కానీ ఇది అసలు అంటే అయిపోను కూడా అయిపోలేదు. ఎందుకంటే కొన్ని డ్రాప్స్ చాలన్నమాట. ఇక్కడ చూడండి, పిక్సీ గ్లో టానిక్ అనే ఉంది చూడండి. దీంట్లో మీరు చదవాలండి, ఇది నేను మళ్ళీ పిక్చర్ పెట్టినప్పుడు, ఎందుకంటే నేను చెప్పానని కాకోకుండా అసలు ఏంటిదని గూగుల్లో మీరు సెర్చ్ చేసి మనం ఒక కన్ఫర్మేషన్కి రావాలండి. నేను కూడా ఏది వాడాలన్నా కూడా ముందు అలాంటి కన్ఫర్మేషన్కి వస్తానండి. చూడండి, దీంట్లో గ్లైకోలిక్ యాసిడ్ ఉంది. ఇది ఏంటి యూజ్? ఈ గ్లో టానిక్ అంటే ఈ ఊరికే పేరు ఉండడం వరకే నా పిక్సీ. ఇది అమెజాన్లో బాగా దొరుకుతుందండి. ఇది నేను రెగ్యులర్గా యూజ్ చేస్తానండి. దీనివల్ల మన స్కిన్ టోన్ కానీ స్కిన్ టెక్స్చర్ కానీ చాలా బాగుంటుందండి. అది మీరు ఫీల్ అవ్వాల్సిందే కానీ నేను ఎంత చెప్పినా కూడా మీరు వాడలేదు కాబట్టి అట్లా అనిపిస్తుంది. అందరికీ వాడాలని కండిషన్ లేదండి, ఇష్టమైన వాళ్ళే. దాని తర్వాత చూడండి, ఇది ఒకటి చెప్తాను నేను, ఆర్డినరీ అండి. దీంట్లో నియాసినమైడ్ అనేది చూడండి ఎక్కువగా ఉంది దీంట్లో అని చెప్పి 10% ఉందని దీంట్లో రాసి పెట్టారు. ఈ నియాసినమైడ్ ఏంటి అసలు, దీని ఇంపార్టెన్స్ ఏంటి చూడండి. ఇది ఇలా ఉంటుందండి. ఇది మా పాప 2 పంపించింది, మా వియ్యంకురాలతో. మా పాప ఇలా చూడండి, ఇలా ఒక్కొక్క డ్రాప్ మనము ఇట్లా ఇలా వేసుకొని నైట్ టైంన దాన్ని బాగా అప్లై చేసుకుంటే అసలు ఆ ఫీలింగే వేరండి. మనం అప్లై చేసుకున్న వెంటనే ఒక 2-3 మినిట్స్కే, 5 మినిట్స్ కూడా అక్కర్లేదు, 2-3 మినిట్స్కే డ్రై అయిపోతుంది. ఆ డ్రై అయిపోయిన తర్వాత మనం దాన్ని పొద్దున మనం నిద్ర లేచిన వెంటనే వాష్ చేసుకుంటే మన స్కిన్ ఆ టెక్స్చరు, ఆ సాఫ్ట్నెస్ అది మనం ఫీల్ అవ్వాల్సిందే. కానీ నేను ఎంత చెప్పినా కూడా మీకు అర్థం కాదండి. చాలా సాఫ్ట్, చాలా గ్లో వస్తుందండి. చాలా అంటే చాలా నరిష్మెంట్గా ఉంటుందండి. అసలు ఈ నియాసినమైడ్ అంటే ఏంటి, అది ఏమి దాని ఇంపార్టెంట్ అనడానికి నేను మీకు కొన్ని పాయింట్స్ చెప్తానండి. నేను ఆల్రెడీ రాసుకున్నాను ఇక్కడ, కాకపోతే కంటిన్యూషన్ కోసం నేను మీకు చూసి చెప్తానండి. ఇక్కడ ఇది ఏంటంటే అండి, ఇది కెరటిన్ అనే ప్రోటీన్ బిల్డ్ చేస్తుందంటండి. ఈ ప్రోటీన్ మనకి ఎందుకు ఏం పనికి వస్తుందంటే ఇది స్కిన్ హెల్త్కి, ఇది మనకు చాలా స్కిన్ స్ట్రాంగ్గా చేస్తుందండి, స్మూత్ చేస్తుందంట అండ్ బ్రైటర్ చేస్తుందంట అండి. అదే కదండి, ఎవరైనా సరే అందం అనేది మనం చూస్తే కళ్ళను పట్టించే ఉంటుంది కానీ అండి, కాకపోతే నీట్నెస్ అదే మీకు చెప్పాను కదా, మనము ముక్కు మొహాలను ఎలాగో మార్చుకోలేము, కానీ ఉన్న ఈ బాడీని మనము సంరక్షించుకొని చాలా నీట్గా షైనీగా పెట్టుకుంటే ప్రతి ఒక్కరు అందంగానే కనిపిస్తారండి. కాకపోతే మనం ఎవరు కూడా కేర్ తీసుకోము. చాలామందికి అదేదో నిరాసక్తత, ఏముంది అయిపోయింది, ఇంకా మన టైం అయిపోయింది, మన ఏజ్ అయిపోయింది, ఇలాంటి నిరాసక్తతతో కూడిన మాటలు మాట్లాడుకుంటుంటే మనకు లైఫ్ పైన ఇంట్రెస్ట్ పోతుందండి. ఎప్పుడు కూడా టిల్ the end మనము కాళ్ళు చేతులు మనము నడవలేని స్థితిలో అంటే నేను చెప్పలేను, కానీ మనం యాక్టివ్గా ఉన్నంత కాలము ప్రతి ఒక్కరూ మనము యాక్టివ్గా, అందంగా, ఆరోగ్యంగా ఉండడానికి ప్రయత్నం అయితే చేయాలండి. కొంచెం మన చేతులలో కూడా ఉందండి ఆ వర్క్ అనేది. మనం చూడండి ఇక్కడ ఏం చెప్పారు, ఈ నియాసినమైడ్ అనేది ఏం చేస్తుందంటే అండి, పింపుల్స్కి హెల్ప్ చేస్తుందంట. నరిష్మెంట్, ప్రొటెక్ట్ your skin అంట అండి. చాలా సాఫ్ట్గా ఉంటుందంట. ఇంకా ఏంటంటే అండి, ఇక్కడ చాలామందికి మొటిమలతో కానీ మామూలుగా కానీ ఎక్కువగా పోర్స్ అంటే రంధ్రాలు ఎక్కువగా కాబట్టి స్కిన్ అంతా చాలా మొరటుగా కనిపిస్తూ ఉంటుందండి. అటువంటి వాళ్ళకు స్కిన్ పోర్స్ తగ్గిస్తుంది, మినిమైజ్ చేస్తుందంట అండి. అలాగే స్కిన్ టైట్ చేస్తుందంటండి. ఇది ఇంప్రూవ్స్ అన్ఈవెన్ స్కిన్ టోన్, ఎగుడు దిగులుగా ఉన్న స్కిన్ టోన్ చక్కగా ఉంటుందంటే. అది పట్టించుకొని మనము మసాజ్ లాగా చేసుకుంటే మనకు చాలా మంచి ఫీల్ కలుగుతుందండి. మీరు యూస్ చేస్తే అర్థమవుతుందండి. లైన్స్ అండ్ రింకిల్స్, ముడతలు దాని అది బాగా లేకుండా డెమినిష్ డల్నెస్ లేకుండా చేస్తుందంట, ముడతలు పోగొడుతుందంటనండి. స్ట్రెంగ్త్ అండ్ వీకెండ్ సర్ఫేస్, ఇవన్నీ నేను ఇక్కడ ఉన్నవి చదువుతున్నాను కానీ అండి, నేను వాడుతున్నాను వాటిని. అవి వాడడం వల్ల ఎంత బాగుంటుంది అనేది అది వాడిన వాళ్ళకే తెలుస్తుందండి. ఇది ఇంకా it is a important ingredient అంటండి స్కిన్ లైట్నింగ్లో కానీ, which works to stop the transformation of melanin. ఇది మా పాప నాకు ముఖ్యంగా పంపించే ఉద్దేశం ఎందుకు పంపించిందంటేనండి, ఇక్కడ నాకు మంగు అని వచ్చింది కాబట్టి దాన్ని పోగొట్టడానికి పంపించింది. అది 100% వర్క్ అయిందండి. మా పాప పంపించింది దానికోసమేది. ఇది అందం అనే దానికన్నా కూడా ఈ మంగు పోవడానికి. అదే ఇవన్నీ కూడా మనకు అమెజాన్లో లభ్యమవుతున్నాయండి. చూడండి, darkening of the skin cell, melanin పదార్థాన్ని ఎక్కువ సెల్స్కి స్ప్రెడ్ కాకుండా కాపాడుతుందంటండి ఇది. కాబట్టి ఇది చాలా మందికి మంగు ఉన్న ప్రతి ఒక్కరికి యూస్ఫుల్లే అంటారా కాదా అండి, మీరు చెప్పండి. చూడండి, నియాసినమైడ్ డిక్రీజెస్ హైపర్ పిగ్మెంటేషన్, నల్లగా ఎక్కువగా ఉండే పిగ్మెంటేషన్, మంగు మచ్చలు పోగొడుతుందటండి. And lightens skin gradually after using it for a long duration. ఒక 6-7 మంత్స్ పాటు వాడితే మనం ఇది మంచి ఫలితం ఉంటుందని దానిపైనే ఉందండి. ఇది దీనిపైన అనేది కాదు, గూగుల్లో ఉందండి. మీరు చదివారనుకోండి మీకే అర్థమవుతుంది. ఏ ప్రోడక్ట్స్ అయినా మనము యూస్ చేసేటప్పుడు అలా చదివి రీసెర్చ్ చేసి చదవడం అనేది మేలండి. ఇంతకన్నా ముందు మనము మన స్కిన్ కాపాడుకోవడానికి మనం మాయిశ్చరైజర్ తప్పకుండా వాడాలండి. ఎంతమంది వాడుతున్నారు? ఎవరు కూడా వాడడం లేదండి ఇప్పుడు. అంటే అవగాహన లేక వాడడం లేదు. కాబట్టి మనము మాయిశ్చరైజర్ అలవాటు చేసుకోవాలి. పిల్లల దగ్గర నుండి, పసిపిల్లల దగ్గర నుండి పెద్దవాళ్ళు, మగవాళ్ళు అయితే ఇంకా ఎందుకు కేర్ ఎక్కువ తీసుకోవాలండి వాళ్ళు. ఎందుకంటే మనమైనా ఇంట్లో ఉంటాం, పాపం వాళ్ళు ఎండలకి అసలు ఎంత కష్టపడిపోతుంటారు మగవాళ్ళు. కాబట్టి వాళ్ళ కూడా స్పెషల్ కేర్ అవసరమండి. అలా అని నేను ఈరోజు ఈ చిన్న వ్లాగ్ ద్వారా నాకు తెలిసిన ఈ కొద్ది సమాచారాన్ని నాకు తెలిసిన మీకు షేర్ చేయాలనుకుంటున్నానండి. మీకందరికీ తెలిస్తే ఇది ఏది కూడా వాడాలని కండిషన్ అయితే లేదండి. ఇష్టమైన వాళ్ళు వాడచ్చు, ఇష్టం లేని వాళ్ళు వదిలేయచ్చు. ఇంతవరకు ఇది మీకు ఎంతవరకు యూస్ఫుల్గా ఉంటుందో, యూస్ఫుల్గా ఉందో నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు, మంగుతో కానీ అలా బాధపడే వాళ్ళు, లేదంటే మంచి స్కిన్ టోన్ కావాలనే వాళ్ళు మాత్రం వాడండి. మీకు ఈ వ్లాగ్ ఎంతవరకు యూజ్ అయిందో నాకు తెలియజేయండి, కామెంట్స్ రూపంలో తెలియజేయండి. ఇంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు please subscribe the channel, like and share our channel. Bye bye.